శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavadgita నాలుగు వందల పదిహేడవ భాగము పదహారవ అధ్యాయం దైవాసుర సంపద్ విభాగ యోగము. నిన్నటి వరకు కూడాను దైవాసుర సంపత్తిని గురించి వివరించారు స్వామి. మొదటి మూడు శ్లోకాల్లో దైవీ గుణాల గురించి చెప్పారు. నాలుగవ శ్లోకంలో ఆసురీ గుణాల గురించి వివరించారన్నమాట. ఇక ఐదవ శ్లోకంలో ఈ దైవీ సంపద అనేది మోక్షాన్ని మోక్షాన్ని ఆసురీ సంపద అనేది బంధాన్ని కలుగజేస్తుంది అని చెప్పబోతున్నారు స్వామి. ఏమంటున్నారు ఐదవ శ్లోకంలో స్వామి? దైవీ సంపద్ విమోక్షాయ నిబంధాయాసురీమత మాచుర సంపదం దైవీ అభిజానోసి పాండవా అంటున్నారు స్వామి అన్నమాట. పాండుకుమారా, దైవీ సంపదను గురించి అసురీ సంపదను గురించి నీకు ఇంతవరకు వివరంగా చెప్పాను. దైవీ సంపదను సంపాదించుకోవాలి, అసురీ సంపదని వదిలిపెట్టాలి అన్నదే ఈ యొక్క బోధలో తాత్పర్యము. దైవీ సంపదని వీలైనంతగా పెంచుకోవాలి, ఆసురీ సంపదని పూర్తిగా దూరీకరణ చేయాలి అన్నది నా యొక్క బోధలోని సారాంశము. ఎందుకంటావా, దైవీ సంపద విమోక్షాన్ని మోక్షానికి కారణము, ఆసురీ సంపద బంధానికి కారణమవుతుంది. కాబట్టి మనం మోక్షాభిలాషలం, మోక్షం అనేది జీవుని యొక్క జీవిత లక్ష్యమై ఉన్నది కాబట్టి మోక్షాన్ని మనం పొందాలి, అదే మన గమ్యం. కాబట్టి మోక్షం పొందడానికి దైవీ గుణాలు పనికొస్తాయి. అదేవిధంగా దానికి వ్యతిరేకంగా ఈ ఆసురీ గుణాలు అనేటివి జీవుని సంసార చక్రంలో బంధిస్తాయి అంటున్నారు స్వామి అనమాట. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మామూలు దేహం ఉంది, ఈ దేహాన్ని ఆత్మ అని జడాన్ని సత్యం అనుకోవడమే బంధం అనమాట. ఇక్కడ బంధము అనే దానికి మనకు వివరణ ఎలా తీసుకోవాలంటే, ఈ దేహమే నేను, ఈ ఈ మూడు మూరల దేహమే నేను, ఈ ఇంద్రియాలే నేను, ఈ మనస్సే నేను, నేను అంటే నా శరీరమే అన్నటువంటి ఆ భావన చూసారు. ఈ జడమైనటువంటి దేహం, పాంచభౌతికమైనటువంటి ప్రకృతి నుంచి జనించినటువంటి ఈ శరీరం అయితేమి, ఇంద్రియాలైతేమి, మనస్సు అయితేమి, బుద్ధి అయితేమి, ప్రాణమైతేమి, ఆఖరాక మనసులో కలిగే ఆలోచనల వరకు ఉన్నదంతా కూడాను జడం అన్నమాట. ఇది ఈ జడం లోపల ఉన్నటువంటి ఆ చైతన్యం వెలుగు, నేను అనేటువంటి ఆ ప్రకాశం ఏదైతే ఉందో, ఆ ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో అది చైతన్యం అన్నమాట. అయితే దానికి భిన్నంగా ఈ దేహమే నేను, ఈ జడాన్నే నే వీటని వీటితోనే మమైకమైపోయి ఇదే నేను అనేటువంటి భావనలో ఉండడమే బంధం అన్నమాట.
మరి దీనికి వ్యతిరేకమైంది మోక్షం. ఏంటి? నేను దేహాన్ని కాను, నేను ఇంద్రియాలను కాను, నేను ఈ మనసుని కాను, నేను ఈ ప్రాణాన్ని కాను, నీ ఆలోచనలు ఇవంతా ప్రకృతికి నాకేమి సంబంధం లేదు, నేను లోపల ఉన్నటువంటి ప్రత్యేగాత్మను, నేను నాలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ చైతన్య శక్తే సర్వత్రా ఉన్నది, రెండవది లేనే లేదు, నేను సర్వజ్ఞుణ్ణి, సర్వశక్తిమంతుణ్ణి, సర్వవ్యాపకుణ్ణి అన్నటువంటి ఆ దృఢమైనటువంటి భావన ఉంటుంది చూశారు. అది నేను చైతన్యాన్ని అన్నటువంటి ఆ గట్టి భావన ఉందే, అదే మోక్షం. అందులో ఉండడమే మోక్షం అన్నమాట. ఇంక మోక్షం అంటే ఆకాశాన్నో లేక పాతాళాన్నో హిమాలయ పర్వతాల్లో ఎక్కడో ఉందనుకోవడం భ్రమ అన్నమాట. నీలో ఉన్నటువంటి ఆత్మ చైతన్యాన్ని నీవు గుర్తించి ఈ జడాన్ని నేను కాదు అన్నటువంటి దాన్ని ఆ పక్కకి తోసేయడమే ఆ మోక్షం అన్నమాట. అయితే ఈ మోక్షం కలగడానికి జ్ఞానంతోనే కలుగుతుంది. జ్ఞానం అంటే ఏమనుకున్నాము? ఉన్నది ఉన్నట్లుగా చూడడము అనుకున్నాం నిన్న నిన్నటి ఎపిసోడ్లో. ఉన్నది ఉన్నట్లుగా చూడడము జ్ఞానము, ఉన్నది ఉన్నట్లుగా చూడలేకపోవడం అజ్ఞానము, పైపెచ్చు వేరే విధంగా చూడడం అజ్ఞానం అని నిన్నటి ఎపిసోడ్లో కూడా మనం చెప్పుకున్నాం అనమాట. అయితే మోక్షానికి జ్ఞానం అన్నది చాలా అవసరమే. అయితే ఈ జ్ఞాన దైవీ సంపద అనేది ఉంది చూసావు, జ్ఞానానికి సహాయకారి. ఈ దైవీ గుణాలు ఎవరైతే ఉంటాయో, ఎవరిలో అయితే ఉంటాయో, దైవీ సంపద ఎవరిలో అయితే ఉంటుందో వారిలోనే జ్ఞానము పొడమ పొడసూపుతుంది, జ్ఞానం అనేది కలుగుతుంది. ఆ ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత దాని అనుభవానికి వెళ్ళామంటే అదే నిజమైనటువంటి అద్వైతమైనటువంటి అద్వైత స్థితి అన్నమాట. కాబట్టి దైవీ సంపద లేకపోతే జ్ఞానం అనేది కలగదు. మన మోక్షం కావాలంటే జ్ఞానం కావాలి. జ్ఞానం కావాలంటే, జ్ఞానం బాగా రావాలంటే, జ్ఞానం కలగాలి అంటే దైవీ గుణాలు సహకరిస్తాయి. కాబట్టి దైవీ సంపద లేకపోతే జ్ఞానం కలగదు, మోక్షము రాదు. కాబట్టి మోక్షానికి కా కార విశేషమైన కారకం ఏదయ్యా అంటే దైవీ సంపద. అందుకనే ఇక్కడ ఏమంటారే, ఏమంటున్నాడు స్వామి, విమోక్షాయ అని చెప్పాడనమాట. దైవీ సంపత్ విమోక్షాయ అన్నాడు. అంటే దైవీ సంపదతో మోక్షం కలుగుతుంది అని చెప్పాడు స్వామి. అదేవిధంగా బంధం అజ్ఞానంతోనే, అవిద్యతోనే కలుగుతుంది. అజ్ఞానం అంటే ఏంది? ఉన్నదాన్ని ఉన్నట్టుగా చూడలేకపోవడం, ఉన్నదాన్ని వేరేగా చూడడం అజ్ఞానం అనమాట. ఈ ఉన్నదాన్ని ఉన్నట్టుగా చూడలేకపోవడం, దానిని వేరేగా చూడడము, దీని అజ్ఞాన లక్షణాలు. ఈ అజ్ఞానం వలన ఏం జరుగుతుంది? బంధం కలుగుతుంది. ఎందుకంటే ఈ శరీరమే నేను అనుకోవడం, అంటే నిజంగా శరీరం మనం కాకపోయినా నేను అనుకునేటువంటి ఆ భావనలు ఉన్నాయి కదా, అటువంటివి బంధానికి కారణం. అవిద్యే కారణము, అజ్ఞానమే కారణము. కాబట్టి ఈ అవిద్య అజ్ఞానాన్ని ఏవి పెంచి పోషిస్తాయంటే అసురీ గుణాలు. ఎలాగైతే జ్ఞానాన్ని దైవీ గుణాలు పెంచి పోషిస్తాయో, ఆ జ్ఞానం మోక్షానికి దారితీస్తుందో, ఇక్కడ కూడాను ఈ యొక్క అవిద్య అజ్ఞానానికి పెంచి పోషించేది ఏంటంటే ఆసురీ గుణాలు. ఈ ఆసురీ గుణాల వలన అజ్ఞానం పెరుగుతుంది, అజ్ఞానం అవిద్య పెరుగుతుంది. ఈ అజ్ఞానం అవిద్య పెర పెరగడంతో బంధాన్ని కలగజేస్తుంది. కాబట్టి నిబంధాయ అని చెప్పడం ఇక్కడ జరుగుతుందన్నమాట. భగవంతుడు ఇట్లా చెప్తూ ఉన్నాడు కదా, మరి అయ్యా బాబు దైవీ గుణాల వల్ల మోక్షానికి నువ్వు దారితీస్తుంది, దైవీ గుణాలు ఆసురీ గుణాలు బంధానికి దారితీస్తాయా అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండగా మన పాపం మన అర్జునుడికి ఒక ఆలోచనలో పడిపోయాడు అనమాట. అరే రే రే ఏంటిది స్వామి ఇవన్నీ చెప్తున్నాడు ఇలాగా, దైవీ సంపదలో అన్నీ కూడా మోక్షానికి దారితీస్తాయి అంటున్నాడు కదా, మరి దైవీ సంపదలో మొట్టమొదటి గుణం ఏంటి? అభయం సత్వ సంశుద్ధి అని వచ్చింది కదా. అంటే అభయంతో ప్రారంభమైన దైవీ గుణం. అభయం అంటే భయం లేకుండా ఉండడం కదా. మరి నా పరిస్థితి ఏంటి? నేను యుద్ధానికి భయపడిపోతున్నానే, యుద్ధం వద్దు, బంధువులు చనిపోతారు, గురువుల్ని చంపాలి, స్నేహితుల్ని చంపాలి, ఈ రక్తపాతంతో కూడినటువంటి ఆ రాజ్యం నాకు అవసరమా అని నేను భయపడిపోతున్నానే యుద్ధాన్ని చూసి. మరి ఆ మొదటి గుణమైనటువంటి అభయం అనేదే నాలో లేదే, భయము లేని తనము, బీ ఫియర్లెస్ అనేటువంటి ఆ క్యారెక్టరే నాకు లేకపోతే దైవీ సంపద నాకెక్కడుందయ్యా అని తనలో తన ఆలోచనలో పడిపోయాడట అర్జునుడు అనమాట. అర్జునునికి మీ మహానుభావుడు ఆ యొక్క శ్రోతలో శిష్యుల్లో కలిగేటువంటి భావాలన్నీ మహానుభావుడు తెలిసిపోతూ ఉంటాయి కదా, అర్జునుడికి ఆందోళన కలిగి ఉంటుందనేటువంటి శంక మహానుభావుడు కృష్ణ పరమాత్మ కూడా వచ్చింది వచ్చిందేమో. మరి ఆయన సమాధానం కోసం తర్వాత మాట అందుకుంటున్నాడు. ఏమని? అర్జునుడు యుద్ధానికి, అయ్యా నాయనా నువ్వు యుద్ధానికి భయపడుతున్నావు, ఆ భయం అనేది అసుర గుణం కాదు నీకు ఇక్కడ. నువ్వు ఎందుకు భయపడుతున్నావంటే పాపానికి భయపడుతున్నావు, ధర్మానికి భయపడుతున్నావు. అయ్యో నేను పాపం చేస్తానేమో, అయ్యో నా వల్ల వాళ్ళు హింస పడతారేమో, అయ్యో వాళ్ళు వీళ్ళకి అధర్మం జరుగుతుందేమోనని భయపడుతున్నావు. నిజంగా అలా భయపడుతున్నావు కాబట్టి ఇది నీవు భయపడ్డం కాదయ్యా, ఇది కాదయ్యా భయపడ్డం అంటే. అర్థమైందా? దుర్యోధనుడు ఉన్నాడు కదా మన దుర్యోధనుడు వెనకనే ఇంకొకడు, వీడేంటంటే వాడు పాపకర్మానికి భయం లేదు, పాపకర్మలు పాప పనులు ఎన్నైనా చేస్తా అంటే వాడు అభయం ఉన్నట్టా లెక్క అతనికి. దుర్యోధనుడు పాపపు పనులు ఎన్నైనా నిర్భీతిగా చేస్తాడు, అతనికి అభయం ఉన్నట్టా, అబ్బో ఇది దైవీ గుణం ఉంది అనే కానే కాదు. కులకాంతని పరాభవం చేస్తానికి వాడికి భయం లేదు, లక్క ఇల్లు కాల్చేందుకు అతనికి భయం లేదు. అంత మాత్రంతో ఆయనకి అభయం ఉందబ్బా, భయం లేనితనం ఉంది, సుగు దైవీ గుణం ఉందని అంటామా? కానే కాదు.
అర్జునా, నువ్వు దుఃఖించొద్దయ్యా, నువ్వేం విచారపడొద్దు, నీవు పాండుకుమారుడివయ్యా, నువ్వు పా పేరుకు తగినట్టే నీ స్వభావం చాలా పరిశుద్ధమైనది, నీవు దైవీ సంపదలోనే పుట్టినవై పుట్టినావయ్యా, నువ్వు నువ్వేమి చింతించొద్దు. పుట్టిన తర్వాత ఆ దైవీ సంపదలోనే పుట్టావు, పుట్టిన తర్వాత కూడా ఆ దైవీ సంపదలోనే పెరిగావు, దానిలోనే నువ్వు ఇంకా కొనసాగుతున్నావు. నీవు దైవీ సంపన్నుడు కాకపోతే నన్ను సహచరుడుగా సారథిగా నన్నెందుకు కోరుకుంటావయ్యా? నువ్వు దైవీ గుణ సంపన్నుడు కాబట్టే నన్ను సారథిగా ఉండమని కోరుకున్నావు. దుర్యోధనుడు ఏమడిగాడో? సేనని కోరుకున్నాడు. నువ్వు నన్ను నా సార సారథిత్వాన్ని కోరుకున్నావు. సేనాపతిని నన్ను కోరుకున్నావు నువ్వు, సేనని అతను కోరుకున్నాడు. అసురీ గుణాలు కలిగిన వాడు ఆ పార్థివ పదార్థాలనే, భౌతికమైన పదార్థాలనే కోరుకుంటాడు. దైవీ సంపన్నుడు పరమాత్మని కోరతాడు అని చెప్తున్నాడు ఇక్కడ కృష్ణ పరమాత్మ. ఇదే రకమైనటువంటి భావాన్ని గత అధ్యాయంలో చివర్లో అంటాడు, అనఘా అని సంబోధిస్తాడనమాట అర్జునుడిని. అనఘా అంటే పాపం లేనివాడా అని. కాబట్టి you are deserved to get this knowledge అయ్యా, నీకేమీ భయం లేదు, నీవు ఏ రకమైన చింత పెట్టుకోని అవసరం లేదు అని హామీ ఇస్తున్నాడు భగవానుడు అర్జునునికి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను.